Hi hello, welcome back to my channel. మనకు అమ్మమ్మల కాలం నాటి ఎంతో రుచిగా ఉండే చిన్న చేపలు చింతాకుపోడి కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి చిన్న చేపలు చింతాకుపోడి కర్రీ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చిన్న చేపల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. కొద్దిగా చింతపండు గుజ్జు, అలాగే మనము చింతాకు పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలి. కారం, పసుపు, ధనియాల పొడిని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. పులుపు మనం ఎంత తినగలమో చూసుకొని అంతవరకు మనము చింతపండు గుజ్జుని కొద్దిగానే తీసుకోవాలండి. ఎందుకంటే చింతాకు పొడి వేసుకుంటున్నాం కాబట్టి మనం కొంచెం చింతపండు గుజ్జుని కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. కొద్దిగా కల్లుప్పు కూడా యాడ్ చేసేసుకొని మనము ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మనం కల్లుప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అందువల్ల నేను కల్లుప్పు అయితే వాడుతున్నాను. ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ కర్రీస్కి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకు టేస్ట్ అయితే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మెంతులు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలాంటి కర్రీస్లో మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకున్నటివి ఇలాగా వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత మనకు చూడండి ఆనియన్స్ అనేటివి బాగా మగ్గాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసి మనకు ఆనియన్స్ అనేటివి బాగా మగ్గేంత వరకు ఉంచుకోవాలండి. చూడండి బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. మనము ఒక టమాటా అయితే యాడ్ చేసుకున్నామండి. ఒక మీడియం సైజు టమాటాని మాత్రమే యాడ్ చేసుకున్నాము. టమాటాలు ఎక్కువ వేసుకోవడం వల్ల కర్రీ అనేది తీపి వచ్చేస్తుందండి, అంత టేస్ట్గా ఉండదు. అందుకని నేను టమాటాలు చాలా తక్కువగా యాడ్ చేసుకున్నానండి. ఒక్క టమాటా మాత్రమే మీడియం సైజు యాడ్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకున్నామండి. ఎందుకంటే మనకు టమాటాలు మగ్గేందుకు కొంచెం సాల్ట్ వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా మూత పెట్టి ఒక 2-3 మినిట్స్కి మనకు టమాటాలు చూడండి బాగా మగ్గిపోయాయి కదండి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేపలను కూడా ఇందులో ఆ మిశ్రమాన్ని యాడ్ చేసేసుకోవాలండి. చూడండి ఈ విధంగా ఉంది కదా. మనమైతే వాటర్ అస్సలు వేయలేదు, చింతపండు గుజ్జు కొద్దిగా తీసుకున్నామండి. ఇవి వీటిల్లో నీళ్లు కూడా వేయకుండా అలాగే మనము ఈ మిశ్రమాన్ని ఇందులో కలిపేసుకొని చిన్నగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు చేపలు అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీని అనేది మనం వండుకోవాలండి. అలా వండుకోవడం వల్ల మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, 15 మినిట్స్ తర్వాత మనకు ఈ విధంగా అయితే వాటర్ వచ్చాయి కదా. మనమైతే అస్సలు యాడ్ చేయలేదు, చేపల్లో నుంచి మనకు వాటర్ అయితే వస్తాయండి. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 10-15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే చూడండి మనకు కర్రీ అనేది దగ్గర పడిపోయింది కదండి. చాలా టేస్ట్గా ఉండే చిన్న చేపల చింతాకుపోడి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.